Hi hello welcome to Rudra News. దక్షిణ మధ్య railway general manager Shri Arun Kumar Jain రాబోయే వేసవి కాలం మరియు రైలు కార్యకలాపాల భద్రతను దృష్టిలో ఉంచుకొని చేపట్టవలసిన చర్యలపై సమగ్ర సమీక్ష సమావేశాన్ని సికింద్రాబాద్లోని రైలు నిలయంలో నిర్వహించారు. ఈ సమావేశంలో అదనపు జనరల్ మేనేజర్ నీరజ్ అగర్వాల్, వివిధ శాఖలకు చెందిన ప్రధాన అధిపతులతో పాటు మొత్తం ఆరు డివిజన్లు అనగా సికింద్రాబాద్, హైదరాబాద్, విజయవాడ, గుంతకల్లు, గుంటూరు మరియు నాందేడ్ డివిజన్ల railway మేనేజర్లు, డిఆర్ఎంలు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. రాబోయే వేసవి కాలం దృష్ట్యా రైలు కోచ్లకు తగినంత నీరు సరఫరా చేయడానికి అవసరమైన ముందస్తు చర్యలు తీసుకోవాలని అరుణ్ కుమార్ జైన్ అన్ని డివిజన్లకు సూచించారు. ఏ రైలు కూడా కోచ్లకు నీటిని నింపే స్టేషన్ల నుండి నీరు లేకుండా లేదా తగినంత నీరు లేకుండా బయలుదేరకూడదని ఆయన అధికారులను ఆదేశించారు. నీటిని నింపడం మరియు నీటి సంబంధిత సమస్యలను పర్యవేక్షించడానికి ప్రత్యేక సిబ్బంది బృందాన్ని ఏర్పాటు చేయాలని కూడా ఆయన సూచించారు. పంపులు, పైపింగ్ వ్యవస్థ వంటి నీటి సరఫరా వ్యవస్థను సరిగ్గా నిర్వహించాలని, అత్యవసర పరిస్థితుల్లో ఏవైనా ఇబ్బందులు ఎదురైనట్లయితే అధిగమించడానికి ముందుగానే నీటి వనరుల లభ్యతను తనిఖీ చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. మార్గమధ్యలో స్టేషన్లోని ప్రయాణికులందరికీ తగినంత నీటి సరఫరా ఉండేలా సహాయాన్ని అందించడానికి ఎన్జీఓలతో సమన్వయం చేసుకోవాలని కూడా ఆయన ఆదేశించారు. అవసరమైతే నీటి సరఫరా కోసం రాష్ట్ర ప్రభుత్వాలు జిల్లా అధికారులతో సమన్వయం చేసుకోవాలని ఆయన అధికారులను ఆదేశించారు. వేసవిలో రైళ్లు, railway ప్రాంగణాలలో ఎటువంటి అగ్ని ప్రమాదాలు జరగకుండా నిరోధించడానికి అగ్నిమాపక భద్రత ఆడిట్లు, పరికరాల నిర్వహణ మొదలైన అన్ని అగ్నిమాపక భద్రతా జాగ్రత్తలను పాటించాలని జనరల్ మేనేజర్ ఆదేశించారు. రైలు కార్యకలాపాలు సజావుగా నడపడంపై జనరల్ మేనేజర్ వివరణాత్మక సమీక్ష కూడా నిర్వహించారు. భద్రత, సమయ పాలన, లోడింగ్ రైల్వేలకు మూడు కీలక అంశాలను జనరల్ మేనేజర్ పేర్కొన్నారు. రైళ్లలో జాప్యాలను పరిశీలించి వాటిని సరిదిద్దాలని, తద్వారా రైలు కార్యకలాపాల సమయ పాలనను మరింత మెరుగుపరచాలని ఆయన విభాగాలను ఆదేశించారు. జోన్ అంతటా జరుగుతున్న వివిధ భద్రతా డ్రైవ్ల స్థితిని జనరల్ మేనేజర్ సమీక్షించారు. రైళ్లు సజావుగా నడిచేలా అన్ని మార్గదర్శకాలను పాటించాలని మరియు అన్ని భద్రతా చర్యలను ఖచ్చితంగా పాటించాలని ఆయన అధికారులకు సూచించారు. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.